తెలుగు భాష, తెలుగు ప్రజలు, తెలుగు ప్రాంతం, తెలుగు పండుగలు, తెలుగు సంస్కృతులు, ఇలా తెలుగును నేపథ్యంగా చేసుకొని నేను నిర్మిస్తున్న నా వీడియోలను ఆదరిస్తున్న తెలుగు వీక్షకులారా, మీకు మరోసారి ధన్యవాదాలు. తెలుగు మీకు ఒక భాష కావచ్చు, లేదా ఇష్టం, అభిమానం కావచ్చు. మరి నాకు అది జీవనాధారం. ఎందుకంటే ఒక తెలుగు ఉపాధ్యాయుడిగా తెలుగు పాఠాలను బోధిస్తూ ప్రతి నెల సంతృప్తికరమైన జీతాన్ని తీసుకుంటున్నాను కాబట్టి. అందుకే ఆ తెలుగు తల్లి రుణం తీర్చుకోవడం కోసం ప్రయత్నం చేస్తుంటాను. దానిలో భాగంగానే తెలుగుకు సంబంధించిన, తెలుగు సంస్కృతికి సంబంధించిన వీడియోలను చేస్తుంటాను. ఈసారి సంక్రాంతికి సంబంధించిన సరికొత్త విశేషాలతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి, మీ అభిప్రాయాలను తెలపండి, నచ్చితే 10 మందితో పంచుకోండి. తెలుగులో పాటలు, పద్యాలు, కథలు, సమీక్షలు రాయడం నాకు పెన్నుతో పెట్టిన విద్య. ఆ విద్యకు కొందరు గాయకులు వారి పాటలతో, మరికొందరు విషయ నిపుణులు వారి మాటలతో కొత్త సొబగులు అద్దుతున్నారు. వారందరికీ ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈసారి మరో ప్రత్యేకత ఏమిటంటే, 16 ఏళ్ల క్రిందట పట్వారిగూడెంలో నా తెలుగు పాఠాలు విన్న నా పూర్వ విద్యార్థిని యమున ఈ పాట పాడింది. వినసొంపైన గొంతు కలిగిన ఈ యమునతో తన పాఠశాల రోజుల్లో చాలా పాటలు పాడించాను కూడా. ఆ మాటకొస్తే ఒక బుర్రకథలో ప్రధాన కథకురాలిగా పాడింది కూడా. నా వీడియోలు చూస్తున్న సబ్స్క్రైబర్గా మరోసారి నాకు అందుబాటులోకి వచ్చింది. వస్తూనే మూలన పడేసిన తన గొంతు వీణ తీగలను సవరించింది. నేను రాసి ట్యూన్ చేసి ఇచ్చిన ఈ పాటను పాడి వినిపించింది. అది వీడియో రూపంలో మీ ముందు నిలిచింది. ఆ చిరంజీవికి ధన్యవాదాలు చెప్పి చిన్నబుచ్చలేను కనుక యమునా, నీకు నా హృదయపూర్వక అభినందనలు. మరి ఈ వీడియో చూసి మీరు తనని అభినందించండి.
తెలుగువారి పండుగలు తెలుపుతున్న సంస్కృతులు, సంకురాత్రి సంబురాలు సకల జనుల శుభాలు. తెలుగువారి పండుగలు తెలుపుతున్న సంస్కృతులు, సంక్రాంతి సంబురాలు సకల జనుల శుభాలు. తెలుగువారి పండుగలు తెలుపుతున్న సంస్కృతులు, సంకురాత్రి సంబురాలు సకల జనుల శుభాలు. గంగిరెద్దు అందాలు గడుసుకోళ్ళ పందాలు, రంగవల్లి వాకిళ్ళు రమ్యమైన లోగిళ్ళు. గంగిరెద్దు అందాలు గడుసుకోళ్ళ పందాలు, రంగవల్లి వాకిళ్ళు రమ్యమైన లోగిళ్ళు. తెలుగువారి పండుగలు తెలుపుతున్న సంస్కృతులు, సంక్రాంతి సంబురాలు సకల జనుల శుభాలు. తెలుగువారి పండుగలు తెలుపుతున్న సంస్కృతులు, సంకురాత్రి సంబురాలు సకల జనుల శుభాలు. చిన్ననాటి స్నేహాలు చేరుకున్న గ్రామాలు, నిండినట్టి గరిసెలు నేటి బూరెలరిసెలు. చిన్ననాటి స్నేహాలు చేరుకున్న గ్రామాలు, నిండినట్టి గరిసెలు నేటి బూరెలరిసెలు. తెలుగువారి పండుగలు తెలుపుతున్న సంస్కృతులు, సంక్రాంతి సంబురాలు సకల జనుల శుభాలు. తెలుగువారి పండుగలు తెలుపుతున్న సంస్కృతులు, సంకురాత్రి సంబురాలు సకల జనుల శుభాలు. భోగినాటి మంటలు కొత్త పిండి వంటలు, అత్తారింట అల్లుళ్ళు ఆకతాయి మరదళ్ళు. భోగినాటి మంటలు కొత్త పిండి వంటలు, అత్తారింట అల్లుళ్ళు ఆకతాయి మరదళ్ళు. తెలుగువారి పండుగలు తెలుపుతున్న సంస్కృతులు, సంక్రాంతి సంబురాలు సకల జనుల శుభాలు. తెలుగువారి పండుగలు తెలుపుతున్న సంస్కృతులు, సంకురాత్రి సంబురాలు సకల జనుల శుభాలు. మంచు కురిసే సమయాలు మధురమైన భావనలు, హరిదాసుల కీర్తనలు అందించును దీవెనలు. మంచు కురిసే సమయాలు మధురమైన భావనలు, హరిదాసుల కీర్తనలు అందించును దీవెనలు. తెలుగువారి పండుగలు తెలుపుతున్న సంస్కృతులు, సంకురాత్రి సంబురాలు సకల జనుల శుభాలు. తెలుగువారి పండుగలు తెలుపుతున్న సంస్కృతులు, సంకురాత్రి సంబురాలు సకల జనుల శుభాలు. కనుమనాటి కాంతులు కమ్మనైన ఊసులు, గాలికెగురు పటాలు గడుగ్గాయిలాటలు. కనుమనాటి కాంతులు కమ్మనైన ఊసులు, గాలికెగురు పటాలు గడుగ్గాయిలాటలు. తెలుగువారి పండుగలు తెలుపుతున్న సంస్కృతులు, సంకురాత్రి సంబురాలు సకల జనుల శుభాలు. తెలుగువారి పండుగలు తెలుపుతున్న సంస్కృతులు, సంకురాత్రి సంబురాలు సకల జనుల శుభాలు. తెలుగువారి పండుగలు తెలుపుతున్న సంస్కృతులు, తెలుపుతున్న సంస్కృతులు, తెలుపుతున్న సంస్కృతులు, తెలుపుతున్న సంస్కృతులు. తెలుగువారి పండుగలు తెలుపుతున్న సంస్కృతులు, సంకురాత్రి సంబురాలు సకల జనుల శుభాలు. తెలుగువారి పండుగలు తెలుపుతున్న సంస్కృతులు, సంకురాత్రి సంబురాలు సకల జనుల శుభాలు.
చలి పండుగ సంక్రాంతి సందర్భంగా సకల జనులకు శుభాలు కలగాలని కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి? మీ Krishnarjun Rangapuri. నమస్తే.